नहीं तो देखना तुम, फोल्ड your hands. हाँ, कम ऑन, स्टार्ट.
Two.
Okay, one. లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది కూడా తెలుస్తుంది ఇందులో. టూ. देखो कैसे है. ठहरो ठहरो, हाथ निकालो, हाथ नहीं. हाँ, अ, हम्म, वाओ वाओ. తిత్తి నాని ఆధ్వర్యంలో. ఫోల్డ్ your hands बोले ना, नहीं निकालना. हाँ, वो वो हाथ में रखो इधर. వావ్. ఒకరిని ఒకరు ఓడించ ఓడించడానికి ఆడినట్టు లేదు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకున్నట్టున్నది. గేమ్ ఓవరావరిగా నడుస్తుంది. ఎవరికి ఎవరు తగ్గేది లేదు ఇక్కడ. అవ్వ తగ్గది, మామ తగ్గడు. నేను అంటే ఆడాలి, ఖతర్నాక్ ఉంటుంది. ఫస్ట్ రౌండ్కి ఇద్దరం డమాలో స్క్వేర్. అబ్బా, ఎక్స్పెక్ట్ చేసిన.
క్లోజ్ అయిపోతుంది టెన్ గేమ్.
సరే, క్లోజ్ కావద్దంటే పిచ్చిదాన్ని దీన్ని.
ఫస్ట్ రాడ్ టాక్ టాక్ క్లోజ్.
ఏం మాట్లాడదురా, నో కమెంట్స్.
ఓకే.
నేనే కమెంట్ చేయాలి ఇక్కడ.
అవును.
కమాన్. హోరాహోరీగా నడుస్తున్న మ్యాచ్లో
పోరా పోరి.
తల్లి కొంచెం వెనకాడుతుంది. ఇప్పుడే
ఉమ్, ఉమ్.
కొన్ని క్షణాల ముందే కల్కి సినిమా నుంచి బయటపడ్డాం. వావ్, ఇమ్మి కైసే రఖే రే, पैर नहीं टच होना. इधर बैठो रे तुम, एक मिनट, हम्म, एक मिनट, मैं अच्छा बैठते, एक मिनट. हम्म, बैठो. ఆ, కొంచెం సెట్ చేయి కావాలి, ఏం కాదు, పడలే కదా. ఉమ్. ఊ! యమ్మ యమ్మ యమ్మ. ఊ! అరే టైరరీ. కొంచెం వెనక్కి వేసుకున్నా. ఆ, ఉండదు, ఉండదు. ఆ, భీమ్ బుస్. తీసే తీసే నీ. Claps Nani, claps. Good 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 good.